నమస్కారం అండి. నా పేరు చల్లగుండ్ల నరసింహారావు, కొత్త గణేశంపాడు, లక్ష్మీ గణపతి ఫర్టిలైజర్స్, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. మేము గత 15 సంవత్సరాల నుంచి పురుగు మందుల వ్యాపారం చేస్తున్నాము. గత 3 సంవత్సరాల క్రితం Srion agri solution company వారు మా దగ్గరకు వచ్చి కొత్త రకాల మందులు మేము మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ చేస్తున్నామని చెప్తే, మేము కొత్తగా పీడీగా అపాయింట్ చేసుకొని వాళ్ళ నాణ్యమైన ఉత్పత్తులను మేము ఒకసారి పరిశీలించాము. వాళ్ళు మైక్రోన్యూట్రియంట్స్ కూడా కొత్త టెక్నాలజీతో మంచి పోలిమ్యాక్, పోలిపో టెక్నాలజీతో ఉండటం వల్ల రైతులు ఈ ప్రొడక్ట్లు వాడి చాలా సంతోషంగాను వ్యక్తపరిచారు. అలాగే ఈ ప్రొడక్ట్లు కూడా చాలా నాణ్యతతో కూడుకున్నవి, చాలా మంచిగా రిజల్ట్స్ కూడా బాగా ఉన్నాయి. దీనివల్ల రైతుల్లో మళ్ళీ మళ్ళీ వాడటానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అలాగే మేము ఈ సంవత్సరం రైజాను, జినాను, ఈల్డ్ మ్యాక్స్, పుష్పలు, కలర్స్, పార్ట్ బి ఇవ్వటం జరిగింది. చాలా మంచి ప్రోడక్ట్లు. ఈ 6 ప్రోడక్ట్లు కూడా మేము మా కౌంటర్లో బాగా అమ్ముతాము. బాగా మంచి నాణ్యంగా మంచిగా పనిచేయటం వల్ల కూడా రైతులు ఫీడ్బ్యాక్తో బాగా మంచిగా వాళ్ళు వాడుతున్నారు. అలాగే ఈ కంపెనీ ఉత్పత్తులు నాణ్యతతో కంపెనీ వారి యాజమాన్యం మంచిగా చేశారు కాబట్టి, అలాగే రైతులకి కొత్త కొత్త టెక్నాలజీతో కొత్త రకమైన మైక్రోన్యూట్రియంట్స్ తెచ్చడం వల్ల రైతులకు చాలా ఉపయోగపడింది. అలాగే కొత్త టెక్నాలజీలు కూడా ఇంకా కొత్త కొత్త మందులు రైతులకు అందించి రైతుల యొక్క నమ్మకాన్ని శ్రీయాన్ కంపెనీ నిలబెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.